ఇది సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నది. ఇక మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు వారి యొక్క ఆ కుటుంబ సభ్యులు అందాల పోటీలు పేరుతో సర్కారు అడ్డగోలుగా ఖర్చు చేస్తున్నారు. ఓవైపు రాష్ట్రానికి ఆదాయం వస్తలేదని, అప్పు కూడా పెడతలేదంటూనే miss world పోటీలకు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. 2 రోజుల క్రితం చౌమహల్లా ప్యాలెస్లో miss world అందాల భామల కోసం ఏర్పాటు చేసిన విందుకు ఏకంగా 35 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టుగా తెలుస్తుంది. అందాల భామలకు ప్లేట్ భోజనం 1,00,000 రూపాయలు, ఒక రాత్రి భోజనం ఒక రాత్రి 35 కోట్ల హంఫట్ విందు పేరుతో రేవంత్ దుబారా ఖర్చులు. సర్కార్ తీరుపై జనం ఆగ్రహం. ఓవైపు ఆదాయం లేదంటూనే మరోవైపు అడ్డగోలుగా ఖర్చు. అందాల భామల పోటీలపై ఉన్న శ్రద్ధ అన్నదాతలపై లేదంటూ మండిపాటు అంటూ కూడా చూస్తున్నాం. సో పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే అదేంది పూర్తిగా కూడా ఈ నిర్వహణకు యాడ్స్ పేరుతోని వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసిళ్ళు. మీ అందరికీ తెలుసు, ఒక్క రాత్రికి 35 కోట్లు. నువ్వు ఒక పూట భోజనం తింటే ఎంత అయితే 50 రూపాయలు అయితే కావచ్చు, 100 అయితే కావచ్చు, మహా అంటే ఏంది అంటే ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ తిన్నా 300 అయితే కావచ్చు పూర్తి స్థాయిలో. కానీ ఒక్కరోజు ఏది అంటే అదేదో రజనీకాంత్ సినిమా ఉంటుంది, 30 రోజులలో పూర్తి స్థాయిలో 3000 కోట్లు ఎంతో ఖర్చు పెట్టాలి. మా ముఖ్యమంత్రి గారు కూడా టార్గెట్ పెట్టుకున్నారండి, ఒక్కరోజు రాత్రి భోజనం 35,000 కథం కావాలని. గదే అయిపోయింది. ఇక నేను చాలా సందర్భాలలో చెప్పినా, నేను మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు బాధంతా వెళ్ళబోస్తున్నారు కరెక్టే. ఏమని పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ జరుగుతున్న పరిణామాలకు సంబంధించి ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైపోయింది. తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా కూడా పైసలు లేవు, నన్ను కోసుకొని తింటారా, మరి ఉద్యోగులు ఏం చేస్తారు, రకరకాల వ్యాఖ్యలు మాట్లాడింది మన ముఖ్యమంత్రి. కానీ ముఖ్యమంత్రి ఎక్కడ వేసిన గొంగడి గక్కడనే ఉన్నది. ముఖ్యమంత్రి మీరు చెప్పేది ఒకటి, మీరు చేస్తున్నది ఇంకొకటి, అది చాలా స్పష్టంగా కూడా కనబడుతున్నది. ముఖ్యమంత్రి ఒక్కరోజు అందాల భామల ప్లేటు 1,00,000 అంటే బహుశా వీళ్ళు అమృతం తాగుతారా, లేకపోతే ఇతర దేశాల నుండి ఏమైనా ఫుడ్ తెస్తారా, లేకపోతే వీళ్ళు మనం తినే అన్నం అదేంది చపాతీలు కూరలు కాకుండా వీళ్ళు ఏమైనా డిఫరెంట్గా తింటారా అనేది ప్రశ్నగా మారిపోయింది. ఈరోజు ప్రజల సొమ్ము, ఆనాడు నేను ఎక్కడో చదివిన చిన్నప్పుడు పాఠ్యపుస్తకాలు చదువుతుంటేనే రాజుల సొమ్ము రాళ్ల పాలు అని ఉండే. ఇవాళ మన సొమ్ము అంతా కూడా అందాల భామల పాలైపోయింది. తెలంగాణ ప్రాంత ప్రజల సొమ్ము అంతా కూడా అందాల భామల పాలైపోయింది. ఇక దీని మీద రచ్చ నడుస్తున్నది. ముఖ్యమంత్రి గారు ఏం స్టేట్మెంట్ ఇస్తారా అనేది మనందరం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. గతంలో కరీంనగర్ జిల్లాకు సంబంధించి వేములవాడ రాజన్న ఆలయానికి వెళ్ళినప్పుడు కూడా 35,000 రూపాయలు ఒక ప్లేట్ ఏదో అయినట్టున్నది, అప్పుడు పెద్ద రచ్చ అయింది. ఇప్పుడు కూడా అందాల భామల కోసం ఈ పంచాయతీ నడుస్తున్న తరుణం కొనసాగుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగిన ఈ ఎపిసోడ్కు సంబంధించి మరి ముఖ్యమంత్రి కార్యాలయం ఏం చెప్తుంది అనేది మనం వేచి చూడాలి. అయ్యా ఓ తెలంగాణ ప్రాంత బిడ్డ, YRTV చూస్తున్న ప్రతి ఒక్కరి చెప్తున్నా, ఇగో మనం కష్టపడి పన్నులు కడుతున్నాయి అన్నీ ఇగో ఇట్లా దుబారా ఖర్చులు పోతున్నది. ఇక ముఖ్యమంత్రిని రాజీనామా చేపిస్తారా లేకపోతే ఏమంటారో మీ ఇష్టం.